హాయ్ వివాస్, ప్రముఖ కామెడీ యాక్టర్ పావలా శ్యామల గురించి తెలియని వారు ఎవరు ఉండరు. ఆమె ఠాగూర్లో ఆమె అద్భుతమైన ప్రతిభను ప్రదర్శించారు. ఆ సినిమా చాలా సూపర్ హిట్ కూడా అయింది. ఆమె ఈ మధ్య ఆరోగ్యం సరిగా లేక గబ్బర్ సింగ్ షూటింగ్ స్పాట్కి వెళ్ళింది. ఎవరి కోసం? పవన్ కళ్యాణ్ గారిని కలవడం కోసం. పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఏదైనా సినిమా ఛాన్స్ ఇవ్వండి, నా పరిస్థితి బాగాలేదు, అవకాశాలు తగ్గిపోయాయి, బతకలేకుండా అడుగుదామని వెళ్తే అక్కడ ఉన్న మేనేజర్స్, డైరెక్టర్స్ ఆమె కసురుకున్నారట. ఆయన చాలా బిజీగా ఉన్నాడు, వెళ్ళమ్మా అంటే లేదు బాబు ఆయన కలిసే వెళ్తానని బతిమాలుకున్నదంట పావలా శ్యామల గారు. సరే ఆ పక్కన ఒక మూలుండు, ఆయన వచ్చినప్పుడు మీకు కబురు చేస్తామని చెప్పారట. ఆమె ఆమెని ఎక్కడ కలిస్తే బాగుంటుంది ఆమె తెలుసు కదా, క్యారవ్యాన్ గేటు వద్ద ఉంది, క్యారవ్యాన్ దగ్గరికి ఎట్టయితే పవన్ కళ్యాణ్ గారు వచ్చి అందులోకి ఎక్కుతారు కాబట్టి పాపం చాలాసేపు ఆ క్యారవ్యాన్ వద్దే వెయిట్ చేస్తుందంట. ఎందుకంటే లోపల పవన్ కళ్యాణ్ గారు గబ్బర్ సింగ్ షూటింగ్ సాంగ్ ఒకటి చేస్తున్నారట. అది అవడానికి చాలా సమయం పట్టిందంట. అంతవరకు ఆమె ఆరోగ్యం బాగలేని మనిషి పావలా శ్యామల గారు ఎవరు అంత కనీసం వాటర్ ఇచ్చే వాళ్ళు లేరు, రామ్మ భోంచేస్తూ ఉన్న అడిగే వాళ్ళు లేరు, టీ ఇచ్చే వాళ్ళు కూడా లేరు. కానీ చాలాసేపు పవన్ కళ్యాణ్ గారిని కలవాలి, ఆయన ఏదో ఒకటి చేస్తాడు, సహాయం చేస్తాడని అన్ని గంటలు ఆ గేటు వద్ద వెయిట్ చేస్తే చివరికి పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఆ పవన్ కళ్యాణ్ గారి మనుషులు ఈమె ఆ దగ్గరికి వెళ్తూ ఉంటే, ఏందమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, పవన్ కళ్యాణ్ గారు ముందే చాలా అలసిపోయినారు, కోపడతారు, దూరంగా వెళ్ళమ్మా దూరంగా వెళ్ళమ్మా కసురుకున్నారంట. పాపం అంతసేపు వెయిట్ చేసి ఆమె ఆశ నిరాశ చేసేదలికే ఆమె ఏమి చేయలేక అక్కడే నిలబడిపోయి సార్ సార్ ఒక్కసారి మాట్లాడతాను సార్ అంటే కూడా అక్కడ ఉన్న వ్యక్తులు అస్సలు పట్టించుకోలేదంట. దూరంగా వెళ్ళమ్మా దూరంగా వెళ్ళమ్మా అని అప్పటికే పవన్ కళ్యాణ్ గారు గేటు వద్ద ఉన్న క్యారవాన్ ఎక్కేశాడట. క్యారవాన్ ఎక్కేసి ఆయన ఏదో ఇంకా బయలుదేరుతున్న క్యారవాన్ బయలుదేరుతున్న అనగా ఎందుకో అలా బయటకు చూశాడట. అప్పటికే పావలా శ్యామల గారు చాలా దూరంగా ఉన్నారట. వీళ్ళందరూ తరిమేసారు కదా, దూరంగా ఉన్నారు. వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఆ పావలా శ్యామల గారిని చూసి ఆమెకేదో బాగలేదు, ఏదో నా కోసం వచ్చిందనుకొని వెంటనే కారు దిగి పరి క్యారవాన్ దిగి అంత దూరంలో ఉన్న పావలా శ్యామల దగ్గర వారికి గబగబా వెళ్ళాడట. గబగబా వెళ్ళి ఆమె చేతులు పట్టుకొని, ఏమ్మా ఇలా వచ్చావు, ఏమైందమ్మా చెప్పమ్మా, ఏంటి నీ సమస్య అంటే ఆమె ఆశ్చర్యపోయిందట. పవన్ కళ్యాణ్ గారు విసుక్కుంటారు, కోపడతారని ఇంత నా కోసం ఇంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చి నాతో మాట్లాడుతున్నాడు అని ఆనంద బాష్పాలు కార్చి, ఏం లేదు బాబు, పరిస్థితులు బాగలేవు, ఏదైనా మీ సినిమాలో ఛాన్స్ ఇవ్వండి, నాకు నాకు అవకాశాలు తగ్గిపోయాయని అడిగితే, అమ్మ మీరు చూస్తుంటే మీ హెల్త్ సరిగా లేనట్టుంది, ప్రస్తుతానికి ఒక మేనేజర్ని పిలిచి ఈమెకి ఇరవై వేల రూపాయలు డబ్బు ఇవ్వమని చెప్పాడట. అలాగే మార్నింగ్ ఇంకొక ఎనభై వేలు అకౌంట్లో వేసేయమని చెప్పాడట. టోటల్ లక్ష లక్ష ఇమ్మని చెప్పాడట. ఎందుకంటే పావలా శ్యామల గారు ఆమె కూతురు ముందే ఆల్రెడీ బెడ్ రిడన్. పావలా శ్యామల గారికి కూడా తీవ్రమైన అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంది. అంత సమస్యలో కూడా ఎలాగోలా ప్రాణాన్ని బిగబెట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చింది. ఆమె పరిస్థితి చూసి చలించిపోయిన పవన్ కళ్యాణ్ గారు లక్ష రూపాయలు సహాయం చేయడం అనేది అప్పట్లోనే పవన్ కళ్యాణ్ గారు ఇది పెద్ద ఎక్కువ అమౌంట్ కాకపోయినప్పటికీ ఆయన చాలా చాలా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. ఒకవైపు పార్టీని నడుపుతూ ఇంకోవైపు రేణు దేశాయితో డైవర్స్ ఇష్యూలు చాలా విధంగా ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి ఆయనకి. అయినప్పటికీ అంత లక్ష రూపాయలు ఇవ్వడం అనేది చాలా ప్రస్తుతానికి అప్పుడుండే పరిస్థితుల్లో చాలా ఎక్కువనే ఆమెకి అందరూ చెప్పారట. ఆమె కూడా చాలా సంతోషించింది. ఇటువంటి సమయంలో ఈ అమౌంట్ నాకు చాలా హెల్ప్ అవుతుందని ఆమె సంతోషాన్ని వ్యక్తం చేసింది. అలా ఇప్పుడు ఆ సినిమా ఫీల్డ్లో పవన్ కళ్యాణ్ గారు కలవడానికి వెళ్తే చుట్టుపక్కల వాళ్ళు ఆయన కలవనీయకుండా చేశారు. ఆమె డిస్కరేజ్ కాకుండా గట్టి పట్టుదలతో ఆయన కలిసింది. ఆయన ఆయన మంచితనానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వారు అని చెప్తుంది అనమాట. సో వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.